రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, ఏం పేరు అంటున్నామంటే పోటు కృష్ణమూర్తి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పదవ తేదీన మనకెవరు కనిపిస్తున్నారు అంటే పోటు కృష్ణమూర్తి అనే పేరుని వినిపిస్తున్నా. ఏం పేరు అంటున్నామంటే పోటు కృష్ణమూర్తి అని చెప్పి పిలుస్తున్నా. ఏం చేసినవా పోటు కృష్ణమూర్తి అంటే ఈయన నిరాహార దీక్షను ప్రారంభించినాడు. పోటు కృష్ణమూర్తి నిరాహార దీక్ష ప్రారంభించిండు అంటున్నా. ఎవరు నిరాహార దీక్షను ప్రారంభించినారు అంటున్నామంటే పోటు కృష్ణమూర్తి. ఎప్పుడు నిరాహార దీక్ష ప్రారంభించినాడు అంటున్నా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పది తారీఖు నాడు పోటు కృష్ణమూర్తి గారు నిరాహార దీక్షను ప్రారంభించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. Okay, right. మరి పోటు కృష్ణమూర్తి ఎందుకు నిరాహార దీక్ష చేపట్టినాడు అన్నప్పుడు ఈయన ఉద్దేశం ఏమిటి, నిరాహార దీక్ష చేపట్టడానికి గల కారణం ఏమిటి అన్నప్పుడు చూడండి, ఒకటి రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా. ఒకటేమంటున్నా, రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతు, రవీంద్రనాథ్ యొక్క రవీంద్రనాథ్ యొక్క దీక్షకు మద్దతు అని చెప్తున్నా. ఏమంటామండి, రవీంద్రనాథ్ యొక్క దీక్షకు మద్దతు తెలపడం. నెక్స్ట్ కేటీపీఎస్ యొక్క వైఖరిని వ్యతిరేకించడం. ఏమంటున్నామంటే కేటీపీఎస్ యొక్క వైఖరిని వ్యతిరేకించడం అని చెప్తున్నా. ఏ వైఖరిని వ్యతిరేకించడం? కేటీపీఎస్ యొక్క వైఖరిని వ్యతిరేకించడం. రెండోది ఏమంటున్నాను అంటే తెలంగాణ పరిరక్షణలను తెలంగాణ పరిరక్షణలు అమలు పరచాలి, తెలంగాణ పరిరక్షణలు అమలు పరచాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈయన నిరాహార దీక్ష చేపడతా అని చెప్పినాడు. నెక్స్ట్ ఇంకా ఏమన్నాడు అంటే నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పి డిమాండ్ చేసినాడు. ఎవరిని తొలగించాలి అన్నాడు అంటున్నామండి? నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పినాడు. నాన్ ముల్కీ ఉద్యోగులను నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పినాడు.
ఎవరిని తొలగించాలి అని చెప్పినాడు అంటున్నామండి? నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పి ఈయన మాట్లాడినాడు అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పి మాట్లాడిండు పోటు కృష్ణమూర్తి గారు. ఈ డిమాండ్స్ తోటి ఈ యొక్క పోటు కృష్ణమూర్తి గారు నిరాహార దీక్షను చేపట్టడం జరిగినది అని చెప్తున్నాం. ఈ డిమాండ్స్ తోటి పోటు కృష్ణమూర్తి గారు నిరాహార దీక్షను చేపట్టడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకే, ఈయన ఎక్కడ నిరాహార దీక్షను చేపట్టిండు? ఈయన ఎక్కడ నిరాహార దీక్ష చేపట్టిండు? దీక్షా వేదిక అని చెప్తున్నా. ఏమంటున్నామంటే దీక్షా వేదిక అని చెప్పి మాట్లాడుతున్నాం. ఈ యొక్క కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ ఏమంటున్నామంటే కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్. సార్ ఏమంటున్నాం సార్? కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ అని చెప్పి పిలుస్తున్నా. మరి కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ ఎక్కడ? పాల్వంచ. కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ పాల్వంచ దగ్గర ఈయన నిరాహార దీక్షను చేపట్టడం జరిగింది. మరి ఇతని యొక్క నిరాహార దీక్ష ఎలా ప్రారంభించిండు, దీని యొక్క కార్యాచరణ ఎలా కొనసాగినది అన్నప్పుడు చూడండి, ఈ యొక్క దీక్షా కార్యాచరణ ఎలా కొనసాగింది అంటే, రవీంద్రనాథ్ గారి యొక్క దీక్షా కార్యాచరణ ఎలా కొనసాగింది అంటే, ఆయన ఫస్ట్ ఎక్కడికి పోతాడు? ఖమ్మం బస్టాండ్ నుంచి జీప్లో ఊరేగింపుగా గల్లీ గల్లీ తిరుక్కుంటా ఖమ్మం గాంధీ చౌక్ చౌరస్తా దగ్గరికి వచ్చి అక్కడ నిరాహార దీక్ష కోసం కూర్చుంటాడు. ఈయనేం చేసిండు అంటే రాధాకృష్ణ ఆలయంలో, ఈ యొక్క రాధాకృష్ణ ఆలయంలో, ఏ ఆలయంలో అంటున్నా? రాధాకృష్ణ ఆలయంలో. సార్ ఏమంటున్నాం సార్? రాధాకృష్ణ ఆలయంలో పూజలు నిర్వహించి, ఏమంటున్నామంటే రాధాకృష్ణ ఆలయంలో పూజలు నిర్వహించి, ఎక్కడ అంటున్నామంటే రాధాకృష్ణ ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం వెయ్యి మందితోటి ర్యాలీగా వెళ్ళి నిరాహార దీక్షను ఈయన కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ ముందట ప్రారంభించడం జరిగినది అంటున్నా. మరి ఇతనితో పాటు నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి వ్యక్తి, ఈయనకు మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే, ఈయనకు ఈ రోజున దీక్షకు మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే పానుగంటి పిచ్చయ్య. ఏం పేరు అంటున్నామండి? పానుగంటి పిచ్చయ్య అని చెప్పి పిలుస్తున్నా. పానుగంటి పిచ్చయ్య ఎవరు సారు అంటే ఈయన పాల్వంచ ఎమ్మెల్యే అని చెప్తున్నా. ఏం ప్రాంతానికి ఎమ్మెల్యే అంటున్నామండి? పాల్వంచ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి పానుగంటి పిచ్చయ్య గారు ఈయనతో పాటు ఒక్కరోజు నిరాహార దీక్షలో పాల్గొన్నాడు అని చెప్తున్నాం. సో ఈ విధంగా పోటు కృష్ణమూర్తి గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పది తారీఖు నాడు కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ ముందట పాల్వంచ కేంద్రంగా నిరాహార దీక్షలో పాల్గొన్నాడు. ఈయన యొక్క డిమాండ్స్ ఏమిటి అంటే కొన్ని ఉంటాయి కదా, ముల్కీ నిబంధనలు అమలు చేయాలి, నాన్ ముల్కీలను నిలగొట్టాలి, రవీంద్రనాథ్ యొక్క నిరాహార దీక్షకు మద్దతు తెలియజేస్తున్నా, తెలంగాణ పరిరక్షణలో అమలు చేయాలి అని చెప్పి లొల్లి పెడుతూ ఇంత పెద్ద ఎత్తున ఆయన నిరాహార దీక్షకు తెరలేపినాడు, శ్రీకారం చుట్టినాడు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. మరి పోటు కృష్ణమూర్తి యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా జనవరి పదకొండు తారీఖు నుంచి మొదలు పెడితే జనవరి పద్నాలుగు తారీఖు దాకా చాలామంది తెలంగాణ వాదులు నిరాహార దీక్షలలో పాల్గొనడం జరిగినది అని చెప్తున్నా. ఎప్పుడెప్పుడు నిరాహార దీక్షల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ పాల్గొన్నారు అనే ముచ్చట్లను ఇప్పుడు మనం చూడాలి. Okay right.